Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముంచుకొస్తున్న భారీ తుఫాన్ ముప్పు. ఈరోజు రాత్రి నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ఈదురుగాలతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయని, ఈ వర్షాల తీవ్రత ఈరోజు రాత్రి నుండి మరింత పెరిగే అవకాశం ఉందని, చాలా చోట్ల రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల వైపు తుఫాన్ దూసుకొస్తుందని, ఈ తుఫాన్ రేపటికి మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని, రేపు రాత్రి సమయంలో ఇటు మచిలీపట్నం, విశాఖపట్నం మధ్యలో కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈ తుఫాన్ రేపు రాత్రి తీరం దాటే అవకాశం ఉందని, తుఫాన్ తీరం దాటే సమయంలో వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఈరోజు రాత్రి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశం ఉందని, భారీ ఈదురుగాలతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు, చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని, ఇటు సముద్రం కూడా ఉప్పొంగే అవకాశం ఉందని, వచ్చే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కీలకమైనని అందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాత్రి నుండి ఇటు కోస్తాంధ్రకి భారీ వర్షాల ముప్పు దూసుకొస్తుందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇక్కడ తుఫాన్ తీరం దాటే సమయంలో వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే నలభై ఎనిమిది గంటలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల వచ్చే నలభై ఎనిమిది గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తుఫాన్ మరింత బలపడి రేపటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా రేపటి నుండి వర్షాల తీవ్రత ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రేపు ముంచెత్తే అవకాశం ఉందని తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో కొనసాగుతున్న తుఫాన్ రేపటికి మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని రేపు రాత్రి ఇటు మచిలీపట్నం, విశాఖపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో ఇది తీవ్ర తుఫానుగానే తీరం దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, ఈ తీవ్ర తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర వ్యాప్తంగా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, వచ్చే నలభై ఎనిమిది గంటలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా కీలకమైన గంటలని అటు రైతులు ప్రజలు వచ్చే నలభై ఎనిమిది గంటలు అప్రమత్తంగా ఉండాలని, చాలా చోట్ల ఈ తుఫాను ప్రభావంతో వరదలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ తీవ్రత మధ్య ఆంధ్ర జిల్లాలపై మరింత అధికంగా ఉండే అవకాశం ఉందని, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలపై మరింత భారీగా ఉండే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఇటు బంగాళాఖాతంలో తుఫాన్ కొనసాగుతుందని, ఇది రేపటికి మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని, ఇది రేపు రాత్రి ఇటు మచిలీపట్నం, విశాఖపట్నం మధ్యలో కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఇది తీరం దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఈ రోజు రాత్రి నుండి కోస్తాంధ్రపై విరుచుకుపడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.